హాయ్ ఇక్కడేం చేస్తున్నావు అది అమ్మ కోసం వెయిటింగ్ అవునా రేపు సండే కదా స్కూల్కి హాలిడే కదా ప్రోగ్రామ్ ఏంటి ఇంకా ఏం ఆలోచించలేదు అవునా అయితే రేపు నాతో పాటు చర్చకొస్తావా చర్చ సరే వస్తాను స్కూల్ అందరికిచ్చి నీకు ఇవ్వడం మర్చిపోయాను ఏంటి తీసుకో ఏంటిది ఇది వెంకటేశ్వర స్వామి ప్రసాదం వెంకటేశ్వర స్వామి ప్రసాదమా నాకొద్దు ఎందుకొద్దు మేము దేవుడిని నమ్ముకున్నాం ఇది కూడా దేవుడు ప్రసాదమే ఆయన వద్దు ఆయన దేవుడు కాదు సైతాన్ నేను నీ మీద ఉన్న గౌరవంతో రేపు చర్చికి రావడానికి సిద్ధపడ్డాను కానీ జస్ట్ మా దేవుడు ప్రసాదం తినమంటే దేవుడు కాదు సైతాన్ అంటున్నాం అంటే మీకు టేక్ రెస్పెక్టే కానీ గివ్ రెస్పెక్ట్ లేదా నీతో పాటు మీ చర్చికి రావాలి కానీ నాతో పాటు గుడికి రావు కనీసం మా ప్రసాదం కూడా తినవు మా దేవుణ్ణి పూజించకపోయినా పర్వాలేదు ఈ ప్రసాదం తినకపోయినా పర్వాలేదు కనీసం నన్ను బట్టి మా దేవుణ్ణి గౌరవించవచ్చు కదా దీనినే పరమత సహనం అంటారు అది నీకు లేదు ఒకటి గుర్తుపెట్టుకో హిందువులు అంటే మౌనంగా మేము నిద్రపోతున్న సింహాలం లేపద్దు మా ఆత్మ గౌరవం ఒక్క పిలుపుతో భారతదేశం దద్దరిల్లిపోతుంది అదే జై శ్రీరామ్ I'll take you down and I won't let you win.